G S K seventy five T V న్యూస్కి స్వాగతం. కోతుల బెడద నుంచి కాపాడండి తహసీల్దార్కి వినతి పత్రం. సిపిఎం పార్టీ ములుగు జిల్లా మల్లంపల్లి మండలంలోని పలు గ్రామాలలో కోతుల బెడద వల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సిపిఎం పార్టీ మల్లంపల్లి మండల శాఖ కమిటీ జన్ను దేవేందర్ ఆధ్వర్యంలో తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చారు. కోతుల బెడద వల్ల పత్తికాయలను కొరికి తింటున్నాయని, మొక్కజొన్న పంటను నాశనం చేస్తున్నాయని పేర్కొన్నారు. చిన్నపిల్లలు స్కూలుకు వెళ్తుంటే టిఫిన్ బాక్సులు గుంజుకొని కరుస్తున్నాయని అన్నారు. కోతుల సమస్యలను తీర్చాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో యాకన్న, శ్యామ్ సుందర్, పి కమలాకర్, ఏ రాజ్కుమార్, నరసయ్య, రవి, జై ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
కోతుల సమస్యలు వెంటనే, కోతుల సమస్యలు వెంటనే, కోతుల సమస్యలు వెంటనే, కోతుల సమస్యలు వెంటనే, కోతుల సమస్యలు వెంటనే
పరిష్కరించాలి. ప్రజల సమస్యలను పరిష్కరించాలి. ప్రజల సమస్యలను, కోతుల సమస్యలను, కోతుల సమస్యలను. సిపిఎం సిపిఎం సిపిఎం
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. సిపిఐ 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 సిపిఐ.
జిందాబాద్, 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 ప్రతి మండలానికి ప్రతి గ్రామంలో ఫుల్లుగా కోతులున్నాయి. పంట పొలాలు నష్టం చేస్తున్నాయి. పత్తిని పత్తికాయలు కాగానే కొరికి పడేస్తున్నాయి. గ్రామంలో ఉన్న పిల్లలు బడికి పోవాలన్నా కూడా ఇబ్బంది ఉన్నది.
మొక్కజొన్న చేను మొక్కజొన్న పొలాలు
ఇంటికాడ నుంచి వెళ్ళి దుకాణాలకు పోవాలన్నా కూడా పెద్దలకు ఇబ్బంది ఉన్నది.
పిల్లలు బయటికి వెళ్ళాలని ఇబ్బంది ఉన్నది.
ముసలోళ్ళు బయటికి వెళ్ళాలన్నా ఇబ్బంది ఉన్నది. కోతులు ఏం చేస్తున్నాయి అంటే మీద ఎగబడి కొరుకుతున్నాయి. మొన్న అక్కడ చూసుకుంటే వెంకటాపూర్ కాడ షోను బట్టి మొత్తం కొరికి గుంజి చేయడం జరిగింది. ఇలాంటి దుర్మార్గంగా కోతులు చేస్తున్నాయి కాబట్టి వెంటనే ప్రభుత్వము తక్షణమే కోతుల పైన చర్య తీసుకొని స్పందించి ఈ కోతులను పట్టి వేరే చోటుకు అంటే పెద్ద జంగ అడవిలలో వేసి వాటికి కూడా ఒకటి తినడానికి ఏర్పాటు చేసి చేయాలని చెప్పేసి మన సిపిఎం పార్టీగా మేము మల్లంపల్లి మండలం నుంచి వెళ్ళి డిమాండ్ చేస్తున్నాము. మంత్రి సీతక్క గారు కూడా దీని మీద ఆలోచించి ఖచ్చితంగా మాకు చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జై.